ఏపీ లో రేషన్ కార్డ్స్ ఉన్నవారికి ప్రభుత్వం మరొక శుభవార్తనైతే ప్రకటించింది. నూతన సంవత్సరం అలానే సంక్రాంతి పండగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. రేషన్ షాప్లో మనకిచ్చే బియ్యం అలానే పంచదారతో పాటుగా అదనంగా ఇంకొక 3 సరుకులు అయితే ఇవ్వనున్నారు. ఈ పూర్తి వివరాలు అనేవి నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి జనవరి 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం, పంచదారతో పాటుగా జొన్నలు, గోధుమ పిండి అలానే త్వరలో రాగులు కూడా పంపిణీ అయితే చేయనున్నారు. మనకిచ్చే బియ్యం కోటాలో మార్పులు అయితే రానున్నాయి. ప్రస్తుతం ఇచ్చే బియ్యంలో 3 నుంచి 5 కిలోల వరకు తగ్గించి వాటి స్థానంలో జొన్నలు అయితే పంపిణీ చేసే అవకాశం ఉంది. సో మనకి జనవరి 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం, పంచదారతో పాటుగా జొన్నలు, గోధుమ పిండి, త్వరలో రాగులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే చేయనున్నారు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునేలా చేయండి.